తెలంగాణ ప్రభుత్వంపై కేబుల్ ఇంటర్నెట్ ఆపరేటర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ సమస్యలను పట్టించుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపడతామన్నారు. నిన్నటి వరకు బ్రతిమలాడాం, ఇకపై ఆ పరిస్థితి ఉండదు అన్నారు.
హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర కేబుల్ ఇంటర్నెట్ ఆపరేటర్లు మహాధర్నా నిర్వహించారు. తెలంగాణ ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్స్ ఆపరేటర్లు చాలా ఇబ్బందులు, సవాళ్లు ఎదుర్కొంటున్నారని తమకు ప్రభుత్వం న్యాయం చేయాలని కోరారు. తమకు నెల రోజులు గడువు ఇస్తే అవసరం లేని కేబుల్స్ తొలగిస్తామన్నారు. వెంటనే కేబుల్ కటింగ్ ఆపాలని డిమాండ్ చేశారు. ఇది ఒక్కరోజు సమస్య కాదని రాజకీయాలకు అతీతంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తామన్నారు. తెలంగాణ ఉద్యమానికి కూడా సపోర్ట్ చేశామని గుర్తు చేశారు. అవగాహన లేని అధికారులను పెట్టుకుని సీఎం ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదన్నారు. నిన్నటి వరకు బతిమలాడాం, ఇకపై పరిస్థితి అలా ఉండదన్నారు. మీకు డబ్బులు కావాలంటే రకరకాల ట్యాక్సులతో మా దగ్గర వస్తారని, స్ట్రీమ్ లైన్ ఇండస్ట్రీని పట్టించుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామన్నారు.
లక్షల మంది రోడ్ల మీద పడతారని బిచ్చం అడిగినట్టు అడిగినాం, కానీ ఏ అధికారు పట్టించుకోలే. ఈ సభ నుంచి ఒకవేళ ఇక్కడి నుంచి గిట్ట మీరు ఇప్పుడు గిట్ట స్ట్రీమ్ లైన్ ఇండస్ట్రీని చేద్దామని మేము ముందుకొచ్చినా పట్టించుకోకపోతే దాని పరిణామం రాష్ట్రం మొత్తం చూపిస్తామని సభాముఖ్యంగా చెప్తున్నాం.